స్మృతిశ్రుతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. Nirvana Shatakam talk fourteen. ఈరోజు ఆదిశంకర్ల వారు చెప్తున్న ఈ శ్లోకం యొక్క తాత్పర్యం ఆధ్యాత్మిక జీవితం యొక్క సమగ్ర సారం. అంటే అటు ప్రకృతికి అటు ప్రపంచానికి రెండింటికి సంబంధించిన ఏ విషయము నన్ను పట్టుకోలేదు అని చెప్తున్నాడు ఆయన. నిన్నటి శ్లోకంలో న పుణ్యం న పాపం న సౌఖ్యం న దుఃఖం న మంత్రో న తీర్థం న వేదం న యజ్ఞం అహం భోజనం నైవ భోజ్యం న భోక్త చిదానందరూపం శివోహం శివోహం. ఇందులో ఒక అద్భుతమైన విషయం ఉంది. అహం భోజనం, నేనే భోజనం చేస్తున్నాను, అయినప్పటికీ నేను భోక్తను కాదంటున్నాడు. అంటే ప్రకృతికి సంబంధించినవన్నీ జరుగుతూ ఉన్నాయి. అన్నం మరుగుతుంది, నిద్ర వస్తుంది. నిద్రను చూస్తున్న వాడిని నేను, నిద్రపోతున్న వాడిని నేను కాదు, తింటున్న వాడిని నేను, కానీ కర్తాభావన లేదు. అట్లా నేను చిదానంద రూపాన్ని నేను చెప్పిన శంకరులు ఈరోజు చెప్తున్న ఈ సూత్రం నిజంగా పరమాద్భుతమైనది, మహిమాన్వితమైనది, అందులో ఏ సందేహం లేదు. ఆ శ్లోకం ఒకసారి చదువుతాను, పాడతాను, ఆ తర్వాత అందులో ఒక లైను రెండు లైన్లు లేదా మొత్తము ఆసుగా చెప్పుకుందాం. న మృత్యుర్న శంకా న మే జాతి భేద పితా నైవ మే నైవ మాతా న జన్మ న బంధుర్న మిత్రం గురుర్నైవ శిష్యం చిదానందరూపం శివోహం శివోహం. అసలు చూసారా ఎంత రెవల్యూషన్ అంటే మరణంతో నాకు సంబంధం లేదు, నాకు కులభేదం లేదు, నాకు తండ్రి లేదు, తల్లి లేదు, నాకు జన్మ లేదు, నాకు బంధువు మిత్రుడు గురువు శిష్యుడు లేరు, నేను సచ్చిదానందాన్ని అని చెప్తున్నాడు. ఇంతకంటే ఒక అద్భుతమైన ఘోషణ ఈ భూమి మీద ఇంకొకటి ఉంటుంది. నేను అదే చెప్తున్నా. నా జీవితంలో ఎవరన్నా ఉండొచ్చు పోవచ్చు, అది నాకు సంబంధం లేదు. నా కడుపులో అన్నం అరుగుతూ ఉండొచ్చు, నాకు శ్వాస వస్తుంది పోతుంది, సంబంధం లేదు నాకు. అంటకుండానే ఉన్నాను, అంటకుండానే ఉంటాను. అయినప్పటికీ ప్రారబ్ధవశాత్తు సంథింగ్ మే హ్యాపెన్, అది ఒక వ్యక్తికి ఒక విధంగా ఒక పర్సెప్షన్ క్రియేట్ చేయొచ్చు, అయినప్పటికీ సంబంధం లేదు.
మనిషి మాటలతో, ఆ మనిషి మాటల యొక్క అంతరార్థాలతో, మనిషి యొక్క ఎమోషన్స్తో, మనిషి యొక్క కోపాలతో, తాపాలతో, మనిషి నీ గురించి క్రియేట్ చేసుకున్న ఒపీనియన్స్తో, ఒక్క మనిషికి నీ మీద ఒక ఒపీనియన్ క్రియేట్ అయింది, ఇంకొక మనిషికి నీ పట్ల పాజిటివ్, ఇంకొక మనిషికి నెగిటివ్, ఇంకొక మనిషికి అసలు తెలియదు. ఇదంతా అప్పుడు కదిలిన దాన్ని బట్టి, అప్పుడు మాట్లాడిన దాన్ని బట్టి ఏదో క్రియేట్ అవ్వచ్చు. వాటితో ఏ సంబంధం లేదు. ఎందుకంటే వాటిని గుర్తుపెట్టుకోవడం లేదు, వాటిని గుర్తుపెట్టుకుని కక్షలు, కుతంత్రాలు ఇట్లాంటివి ఏమీ లేదు, అలాంటివి ఏమీ లేవు. సో నాకు మరణానికి అవకాశం లేదు. అంటే మరణించేది నేను కాదు, శరీరం మరణిస్తుంది. తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది, నాకు భేదభావాలు లేవు, కుల భేదాలు లేవు అంటున్నాడు అసలు. అంటే నా మే జాతి భేద. ఇప్పుడు మనందరి మనుషుల యొక్క మూలమైంది మా కులపు వాడు, మా కులం అబ్బాయిని మా కులం అమ్మాయికి ఇచ్చి చేస్తున్నాం, మా తల్లిగారి, ఇదంతా ఎందుకు వస్తుంది అంటే సమస్తం నుంచి నిన్ను నువ్వు వేరు చేసుకోవడానికే ఈ మాటలన్నీ కూడా. ఎవడైతే సమస్తాన్ని తనదనుకున్నాడో, సమస్తమే తాననుకున్నాడో, తాను సమస్తంలో ఒక విడదీయరాని అంగం అనుకున్నాడో, అట్లాంటి వాడి వ్యాఖ్య ఇలాగే ఉంటుంది. సో నేను ఒకసారి ఒక టాక్ చేశాను, అది విని ఒక పెద్ద ఆయన వచ్చాడు. అసలు జ్ఞానోదయం యొక్క లక్షణం ఏమిటి అంటే నా అనుభవం నుంచి రెండు మూడు మాటలు చెప్తానండి, అది పుస్తకాల్లో ఉంది లేదో నాకు తెలియదు. సంశయం లేని స్థితి నీ పట్ల. సవా లక్ష సంశయాలు ఉండొచ్చు, బట్ నీ పట్ల నీకే సంశయం లేదు. రెండవది, ఎదురు చూడని స్థితి దేనికోసం. అట్లాగే ఏ భేదభావాలు లేని మనోదశ. సో ఆదిశంకర్ల వారు చెప్తున్నది నా మృత్యుర్ నా శంక, సంశయము లేదు, మరణించేది నేనన్న సంశయము లేదు, మరణించేది శరీరమే, దాన్ని నేను చూస్తున్నాను అని చెప్తున్నాడు ఆయన. జాతి భేదము లేదు. నా పిత నైవమే నైవ మాత, ఇట్లా ఎవరంటారు చెప్పు. అలా అంటే ఎన్ని గొడవలు అయిపోతాయి. నా జీవితంలో ఎన్ని సంఘర్షణలు వచ్చాయి సమత్వం వల్ల. ఒకసారి నువ్వు నిజంగా సమత్వం నీలో ఎస్టాబ్లిష్ అయితే నీ వల్ల కాదు, భేదభావం చూపలేవు. కుక్కెంతో మనిషి అంతే, స్నేహితుడంతే, భార్య అంతే, కూతురంతే, అందరంతే. ఏది ఉందో ఆ విషయం చర్చించబడుతుంది, ఎవరికి అధిక ప్రాధాన్యత ఇవ్వబడదు, ఇవ్వడానికి వీలు లేదు. సో నాకు తల్లి లేదు తండ్రి లేదని చెప్పుకున్నాడు. అసలు తల్లి లేదా? తల్లి తండ్రి లేకపోతే శంకర్ల వారు ఉన్నారా? కానీ లేదు అంటే తాదాత్మ్యత లేదని మీరు అర్థం చేసుకోవాలి. There is no attachment. తల్లి లేదంత మాత్రాన భూమి నుంచి మాయమైపోతే, మృత్యువు లేదన్నంత మాత్రాన శరీరం జీవితకాలం ఉండిపోతే, సంశయం లేదన్నంత మాత్రాన మనసులో సంశయాలు రాకుండా పోవి, తాదాత్మ్యత లేదు. ఆ తర్వాత అంటున్నది నా బంధుర్ న మిత్రం గురుర్నైవ శిష్యం.
ఇక తల్లి తండ్రి లేదన్న తర్వాత బంధువెవడు, మిత్రువెవడు? ఇంతవరకు ఓకే. ఇందులో ఆధ్యాత్మికతకు సంబంధించిన అన్ని పార్శ్వాలు సూచించబడ్డాయి. ఈ ఒక్క శ్లోకంలో సమస్త సారము ఉంది. ఇప్పుడు మృత్యువు అన్నది శరీరానికి సంబంధించింది, పూర్తి వ్యక్తిగతం. జాతి భేదము, కుల భేదాలు, మత భేదాలు ఇదంతా మనస్సుకి వేరే వాడితో నీకున్న సంబంధం వల్ల, నీకున్న ధారణ వల్ల ఏర్పాటయ్యేది. తల్లి తండ్రి లేరు అన్నది ప్రకృతి పరంగా జన్మతః ఎవరి ద్వారా నువ్వు వచ్చినావో వాళ్ళతో కూడా తాదాత్మ్యత లేదని చెప్పడం అదొకటి. ఆ తర్వాత బంధువులు బంధువులు మిత్రులు లేరు అన్నది కూడా ఆ కోకే వస్తుంది. ఇప్పుడు చివరిది గురుర్నైవ శిష్యం. అసలు నేను ఎవరికి గురువును కాదు, నాకెవరు శిష్యులు లేరు. గురువు శిష్యుణ్ణి ఎవరైతే రిజెక్ట్ చేస్తాడో అతనే నిజమైన గురువు. గురువు అనేవాడు ఒక ఉన్నతమైన స్వచ్ఛమైన మానసిక మనోదశను కలిగి ఉన్నవాడు. అట్లాంటి వాడికి ఏముండవు, ఏ భేదభావాలు లేవు. సో తనకి వ్యక్తిగతంగా బంధువులు లేరు, స్నేహితులు లేరు అంటే ఎంత అనాథ. నేను అందుకే ఆధ్యాత్మిక జ్ఞానోదయమైన వాడు నిజమైన అనాథ భూమి మీద. ప్రకృతిలో ఉన్నదే అనామకత్వం, అనాథతత్వం. అర్థం చేసుకుంటే ఎంత హాయి. అసలు నాకెవరు లేరు అని ఒకరు బాధపడుతుంటే నేను చెప్పాను, నీకెవరు లేరు ఎంత సంతోషపడాల్సిన విషయం. తద్వారా నిన్నెవరు డిస్టర్బ్ చేయరు, నీ జీవితంలో ఎవరు కలగజేసుకోరు. ఇప్పుడు నువ్వేం చేస్తావో చెయ్యి. ఎవరు లేరంటే ఎవరూ లేరని కాదు, నీ పక్కన నేను లేనా, నీ పక్కన బాలాజీ లేడా, మైథిలి లేదా, అందరూ ఉన్నారు. నీ పక్కన ఊరు వాళ్ళందరూ ఉన్నారు, నీ పక్కన చెట్లు చేమలు ఉన్నాయి. కానీ నాది అనుకునేది లేదని బాధపడుతున్నావు. ఎంత అబద్ధం, ఎంత మాయ. అందుకే నేను స్పష్టంగా ఒక విషయాన్ని ఎన్నోసార్లు చెప్పాను, అది నేను ఆచరిస్తూ చెప్తున్నా. వస్తువు ఉంది, సత్యముగానే ఉంది, యథార్థమయ్యే ఉంది. నీవు ఉన్నావు, యథార్థంగానే ఉన్నావు. కానీ అది నీది అనుకోవడం మాయ. అది నాది అనుకోవడంతోనే అన్ని సమస్యలకి నువ్వు ద్వారాలు ఓపెన్ చేస్తున్నావు. వివాహం అన్నది ఎందుకు అంత సంక్లిష్టమైందంటే నాది అన్న భావన చాలా ప్రగాఢంగా వేళ్ళూనుకుపోయిన ఒక స్థితి అది. వివాహంలో ఒకరినొకరు లిబరేట్ చేసుకోవాలి, కానీ పనికిరాని విషయాల గురించి ఒకరినొకరు బంధించుకుంటున్నారు. స్నేహం అంటేనే ఒకరి పట్ల ఒకరు విముక్తి భావనలో ఉండి ఒకరికొకరు సహకరి సహకరి సహకరించుకోవాలంతే. గురువు శిష్యులు కూడా బంధం లేకుండా విముక్తి కోసం విముక్తి కోసం ప్రయత్నం చేయాలి, అంతే తప్ప గురువుతో బంధం మంచిది కాదు, ఎవరితోనూ బంధం మంచిది కాదు. సంబంధం ఉంది, తాత్కాలిక సంబంధం ఉంది, అంతకుమించి జీవితానికి ఏ పరమార్థం లేదు.
సో ఇది అందరూ ఆకలింపు చేసుకోవాల్సిన విషయమే. సో తద్వారా అంటే నాకు మృత్యువు లేదు, నేను మరణించను, నాకు సంశయము లేదు, నాకు జాతి భేదము లేదు, నాకు తల్లి లేదు, తండ్రి లేదు, బంధువు లేడు, నాకు మిత్రులు లేరు, నాకు గురువులు లేరు, శిష్యులు లేరు, అందువల్ల నేను చిదానంద రూపం. అంటే అన్నీ తీసేస్తే మనసులో మిగిలేది చిదానందమే అని చెప్తున్నాడు ఆయన. ఎంత గొప్ప మాట. సో ఆదిశంకర్ల వారి ఈ ప్రవచనం ఏదైతే ఉందో ఇది విశ్వ మానవ జాతి కళ్యాణానికి ఉపయోగపడే ఒక ఒక సూత్రం, ఇది ఒక మెడిసిన్. ఈ శ్లోకం మెడిసినల్. అర్థం చేసుకుంటే బాగుంటుంది. మీ జీవితంలో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీ వాళ్ళు అనుకోవడం మానేయండి. అందరూ మనుషులను గుర్తించండి. ఎవరి నుంచి ఏమి ఆశించకండి. మీకు నచ్చిన పని చేసుకోండి. ఎవరన్నా వాళ్ళు స్వేచ్ఛగా ఉండాలనిపిస్తే ఉండనివ్వండి, వెళ్ళిపోతే వెళ్ళిపోనివ్వండి, వస్తే రానివ్వండి. బట్ ఏ కండిషన్స్ పెట్టకండి. ఎవరైతే కండిషన్స్ పెడుతున్నారో వాళ్ళంతా దుర్మార్గులు, ధూర్త లక్షణం. మీరు ఫ్రీ అయిపోండి, అందరినీ మీ నుంచి ఫ్రీ చేయండి. ఇక్కడి నుంచి ఆదిశంకర్ల వారికి మరొకసారి స్మరణ చేసుకుంటూ ముగిద్దాం. స్మృతి శృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. మీ అందరిలో ఉన్న శంకర్ల వారికి, అందరిలో ఇప్పటికే ఉన్న ఆ సచ్చిదానందానికి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఈ ప్రాపంచిక విషయాలన్నీ తాత్కాలికం, దానివల్ల నయా పైస ఉపయోగం లేదు. మరణించే వరకు ఆనందంగా ఉండే క్షమత మనిషికి ఉంది, దాన్ని మర్చిపోవద్దు. ప్రశాంతంగా ఉండే క్షమత నీలో ఆల్రెడీ ఉంది, మర్చిపోవద్దు దాన్ని. ఎరుకను మర్చిపోవద్దు, సామరస్యాన్ని మర్చిపోవద్దు, నిష్కామ కర్మను మర్చిపోవద్దు, సాక్షిగా ఉండడం మర్చిపోవద్దు. ఎవరి విషయాల్లో తలదూర్చవద్దు, ఎవరికి ఏ కండిషన్స్ పెట్టొద్దు, నీకోసం ఒకటి చేయాలని ఆక్షేపించొద్దు. ఇవన్నీ లేకపోతే మిగిలేది ఆనందం. లేదా మన గొయ్యి మనమే నిరంతరం తవ్వుకుంటూ అందులో పడటానికి ప్లాన్ చేసుకుంటున్నాం అంతే. ఇక్కడి నుంచి మీ అందరి ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.